అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో అవగాహనకు సోపానాలు అనే అధ్యాయంలో బాబా అంటున్నారు, ఆత్మదర్శనం హృదయం ద్వారా మాత్రమే అన్న విషయాన్ని గురించి బాబా తెలియజేస్తున్నారు. ఒక వ్యక్తి తన దృష్టిని కర్మలపైన వాటి యొక్క వాస్తవిక విలువలు బట్టిగాక వాటి ఫలితాలపైన మాత్రమే నిలిపితే ఆ వ్యక్తి ఆధ్యాత్మిక సమస్యలను కేవలం మనస్సు ద్వారా మాత్రమే పరిష్కరించడానికి ప్రయత్నించినట్లవుతుంది. తద్వారా హృదయం ద్వారా సక్రమంగా జరిగే పనిలో అవరోధాలు కల్పించినట్లు అవుతుంది. మనస్సు అన్ని రకాల విషయాలను వాంఛిస్తుంది. అందువల్ల అన్నీ కనబడే ప్రమాణాలను, విశ్వాసాలను మరియు హామీలను ఆకాంక్షిస్తుంది. మనసులోని ఈ ఆకాంక్ష ప్రేమ యొక్క స్వచ్ఛంద ప్రవాహానికి అడ్డుకట్టలు వేస్తుంది. ప్రేమ ఆధ్యాత్మికతపైననే ఆధారపడి ఉంటుంది, దానినే పెంపొందిస్తుంది. బుద్ధి ద్వారా మీరు ప్రేమించలేరు. మనస్సు ద్వారా కేవలం ప్రేమ పాఠాలు అంటే సిద్ధాంతాలు మాత్రమే నేర్చుకోవచ్చు, కానీ ప్రేమను పొందడం సాధ్యపడదు. కొన్ని రకాల యోగులు వారి మనస్సుల ద్వారా మాత్రమే పొందిన జ్ఞానం కేవలం బుద్ధికి గోచరమయ్యేది మరియు శుష్కమైనది. అది వారికి ఆధ్యాత్మిక ఆనందాన్ని ఏదైతే ప్రేమ మరియు జీవితపు స్వభావమై ఉంటుందో దానిని ఇవ్వలేదు. ప్రేమ, ఆనందం అనేవే జీవితంలో ప్రధానంగా చెప్పుకోదగినవి. అవి రెండు బుద్ధికి అందుబాటులో ఉండే శుష్కమైన హేతుబద్ధ జ్ఞానంలో ఉండవు. ఆధ్యాత్మికత అనేది బుద్ధిగ్రాహ్యమైన ఆధ్యాత్మిక విలువల అవగాహనలో ఉండదు, కానీ వాటి అనుభూతిలో మాత్రమే ఉంటుంది. ఆంతరిక అనుభూతియే ఆధ్యాత్మిక అవగాహనగా పేర్కొనబడదగినది. అది చాలా వరకు హృదయం పైననే ఆధారపడినది, మనస్సు పైన కాదు. కేవలం బుద్ధి ద్వారా తెలుసుకున్న జ్ఞానం ఒక సమాచారంలాగానే ఉంటుంది. అది పైపైన ఉండేదే కావున జీవితం యొక్క పైభాగపు విషయాలకు సంబంధించి ఉంటుంది. సత్యం యొక్క ఛాయను మాత్రమే ప్రతిబింబింపచేస్తుంది, దాని అసలు తత్వాన్ని కాదు. జీవిత సముద్రపు అడుగున దాగి ఉన్న లోతులను కనుగొనడానికి హృదయతంత్రులు మీటబడాలి అన్నారు మెహర్ బాబా. ఇక కోరికల నుండి స్వేచ్ఛ మనస్సును అధిగమించిన స్థితిలోనే సాధ్యం. దీని గురించి బాబా అంటున్నారు, పలువురిలో బుద్ధి అనేక రకమైన కోరికల వల్ల ప్రభావితమై వాటితో ఒకటై ఉంటుంది. ఆధ్యాత్మిక దృక్పథంలో అలాంటి జీవితం మానవ జాతిలో అధమ స్థాయికి చెందినది. ఉన్నత స్థాయికి చెందిన మానవుని అస్తిత్వం ఏ కోరికలు లేని స్వేచ్ఛామయమైన మరియు సంతృప్తితో, సంపూర్ణతతో నిండినదై ఉంటుంది. ప్రతివారు ఆనందాన్నే కోరుకుంటారు, కానీ అది కొద్ది మందికే లభిస్తుంది. ఎందుకంటే శాశ్వతమైన ఆనందం కోరికల నుండి పూర్తి స్వేచ్ఛ లభించిన తర్వాతే చేకూరుతుంది. కోరికలు లేని ఈ ఉన్నత స్థితి బయటికి చూడడానికి నిష్క్రియత్వంగానూ చాలా సులభంగా పొందవీలైన స్థితిగానూ కనబడుతుంది. అయితే ఎవరైనా స్థిమితంగా కూర్చుని పూర్తి ఎరుకతో లోపల ఎలాంటి కోరిక లేకుండా ఉండే స్థితి కోసం, అంటే నిద్రలోకి జారిపోకుండా ఉంటూ ప్రయత్నిస్తే అలాంటి కోరికలు లేని స్థితి ఎంత కష్టసాధ్యమైనదో అతనికి తెలుస్తుంది. మరియు అధికమైన ఆధ్యాత్మిక చర్యల ద్వారానే ఆ స్థితిని నిలుపుకోవడం సాధ్యమని తెలుసుకుంటాడు. జీవితం మనసుతో గడపబడుతున్నంత వరకు కోరికలు లేని స్థితి పొంద శక్యం కానిది. అది మనస్సును అధిగమించిన స్థితిలోనే సాధ్యం. ఆ వ్యక్తి మనసును అధిగమించిన స్థితిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే కోరికలు లేని స్థితి యొక్క ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందగలుగుతాడు అన్నారు బాబా. రెండు అత్యంత భిన్న ధృవాలకు చెందిన కోరికలనే వేధింపబడే స్థితికి మరియు కోరికలు లేని స్థితికి మధ్యన మనస్సు, హృదయం అన్యోన్యంగా ఉండే ఆచరణయోగ్యమైన మధ్యస్థ స్థితిని సమకూర్చుకోవడం సాధ్యమే. అలాంటి అన్యోన్య స్థితిలో మనస్సు జీవితంలోని లక్ష్యాల గురించి నిర్దేశించకుండా హృదయం సూచించిన లక్ష్యాలను పొందడంలో సహకరిస్తుంది. హృదయం సూచించిన లక్ష్యాలను జీవితంలో ఆచరించడానికి ముందు మనస్సు ఎలాంటి షరతులను విధించి అవి జరగాలని కోరుకోదు. ఇంకా నేరుగా చెప్పాలంటే అలవాటు ప్రకారం తన తెలివితేటల ద్వారా లేవనెత్తే విశ్వ స్వభావానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి న్యాయమూర్తిలా వ్యవహరించే మనస్సు తన పాత్రను వదులుకుని హృదయం చెప్పిన దానినే మారు మాట్లాడకుండా ఒప్పుకుంటుంది అన్నారు బాబా. హృదయం జీవిత లక్ష్యాలను నిర్దేశించడానికి స్వేచ్ఛగా ఉండాలి అన్నారు బాబా. మనస్సు ప్రాపంచిక జ్ఞాన సంపదకు నెలవైతే హృదయం ఆధ్యాత్మిక విజ్ఞత అనే సంపదకు నెలవు. మతానికి శాస్త్రానికి మధ్య తలెత్తే వివాదం ఆ రెండు రకాల జ్ఞానానికి గల సాదృశ్యమైన ప్రాధాన్యతలను గుర్తించలేని కారణంగానే ఏర్పడుతుంది. కేవలం మనస్సు ద్వారా మాత్రమే సత్య విలువలకు సంబంధించిన జ్ఞానాన్ని ఏరుకున్నట్లుగా స్వల్పంగా సముపార్జించుకోవడానికి యత్నించడం నిష్ఫలమే అవుతుంది. మనస్సు పొందదగిన అర్హమైన వస్తువులేవో చెప్పలేదు.
తెలివితేటల ఆధారంగా నిర్ణయించబడిన లక్ష్యాలను ఎలా సాధించాలనే విషయాన్ని మాత్రమే మనస్సు చెప్పగలదు. చాలామందిలో మనస్సు కోరికల ప్రేరణ వల్ల లక్ష్యాలను నిర్ణయించుకుంటుంది. అంటే తద్వారా ఆత్మపరమైన జీవితాన్ని తిరస్కరించడమే అవుతుంది. హృదయాంతరాల నుండి వచ్చే ప్రేరణల ఆధారంగా మనస్సు తన లక్ష్యాలను, విలువలను ఏర్పరచుకున్నప్పుడు మాత్రమే ఆత్మపరమైన జీవితం కోసం అది దోహదపడుతుంది. అలా మనస్సు హృదయపు సహకారంతో పనిచేయాలి. బాహ్య ప్రపంచ జ్ఞానం అంతఃప్రేరణ వల్ల కలిగే అవగాహనకు లోబడి ఉండాలి. హృదయానికి జీవిత లక్ష్యాలను నిర్ణయించడానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి మనస్సు నుండి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాలి. ఆచరణయోగ్యమైన జీవితంలో మనస్సు కూడా పాత్ర ఉంది. కానీ దాని పాత్ర హృదయం తన నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాతే ప్రారంభమవుతుంది. మరి మనస్సు హృదయాల సఖ్యత అంటే వాటి పరస్పర సహకారమే అంటున్నారు మెహర్ బాబా. ఆధ్యాత్మిక అవగాహన హృదయం మరియు మనస్సుల మధ్య ఏర్పడే సమన్వయం ద్వారా జనిస్తుంది. హృదయం మరియు మనస్సుల ఈ సఖ్యత వాటి కర్తవ్యాలను కూడా కలపాలని కోరదు. అది వాటి కర్తవ్యాల మార్పిడిని కాకుండా కర్తవ్యాలను పరస్పరం సహకారంతో నిర్వర్తించడం సూచిస్తుంది. వాటి కర్తవ్యాలు ఒకే రకంగా కానీ కలపబడినట్లు కానీ ఉండవు. అయినా మనస్సు హృదయం రెండింటి మధ్య సమతుల్యం అవసరం. కానీ ఈ సమతుల్యం మనస్సును హృదయానికి వ్యతిరేకంగా లేదా హృదయాన్ని మనసుకు వ్యతిరేకంగా నిలపడం వల్ల సమకూరదు. అది యాంత్రికమైన ఉద్వేగం ద్వారా సాధ్యం కాదు. కానీ వివేకవంతమైన సమన్వయంతో మాత్రమే సాధ్యం. మనస్సు మరియు హృదయం రెండు వాటి వాటి విధులను సక్రమంగా అటూ ఇటూ దారి తప్పకుండా నిర్వర్తిస్తుంటే, వాటి ప్రయోజనాలను నెరవేర్చిస్తుంటే అవి సమతుల్యంగా ఉన్నట్లు భావించవచ్చు. అవి అలా సమతుల్యంగా ఉన్నప్పుడే వాటి మధ్య నిజమైన సమన్వయం ఉన్నట్లు. అలాంటి మనోహృదయాల సమన్వయమే ఆధ్యాత్మిక అవగాహనతో కూడుకున్న సమగ్ర అవిభాజ్యమైన జీవితానికి ముఖ్య అవసరం అన్నారు మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా.